మన Telangana లోని Jagtial జిల్లా Korutla లో ఒక మెట్ల బావి ఉంది. ఈ మెట్ల బావిని నేను కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేస్తూ వీడియో చూపిస్తాను. సో మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అయితే దీని History ఏంటంటే, ఈ మెట్ల బావిని పదకొండవ శతాబ్దంలో పొలవాస రాజులు నిర్మించారు. అంటే ఒకప్పుడు ఈ Korutla ని పొలవాస రాజులు పరిపాలించినట్టు మనకు తెలుస్తుంది. అయితే యాక్చువల్గా ఈ Korutla ని కొరవట్లు అని పిలిచేవారంట అప్పట్లో. అండ్ ఈ కొరవట్లుని జైనులు, కళ్యాణ చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు, రాష్ట్రకూటులు ఇలా చాలామంది పరిపాలించారు. అయితే మళ్ళీ మనల్ని నిజాం రాజులు పరిపాలించడంతో కొరవట్లు కాస్త Korutla గా మారిపోయింది మెల్లిమెల్లిగా. అయితే ఇక్కడ ఒక వెయ్యి నలభై రెండు నుంచి ఒక వెయ్యి అరవై ఎనిమిదవ కాలం నాటి ఒక శిలాశాసనం దొరికిందంట. సో దాన్ని బట్టే ఈ Korutla కి దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొన్నటి వరకు కూడా ఈ మెట్ల బావి పైన మొత్తం చెత్త వేసి ఉంచిర్రు. సో అసలు ఇక్కడ బావి ఉంది, ఇట్లాంటి ఒక Historical stepwell ఉందని ఎవ్వరికి కూడా తెలియదు. సో మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మున్సిపాలిటీ వాళ్ళు మొత్తం కూడా ఇట్లా క్లీన్ చేసేసి మంచిగా వేసేసారు. సో అప్పటి నుంచి ఇక్కడ ఒక మెట్ల బావి ఉందని అందరికీ తెలిసిపోయింది. సో చాలామంది టూరిస్టులు కానీ వ్లాగర్స్ కానీ చాలామంది వచ్చి చూస్తున్నారు. అండ్ Korutla లో కూడా ఇది ఒక మనకి మంచి టూరిస్ట్ ప్లేస్ లెక్క అయిపోయింది. చూడండి ఇక్కడ పైన ఇల్లులు చూడండి ఎంత హైట్లో ఉన్నాయో, మళ్ళీ ఈ బావిని చూడండి ఎంత లోతులో ఉందో. అంటే ఇక్కడ మనకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత లోతులో ఉందనేది. అండ్ ఇక్కడ యాక్చువల్గా ఇది ఇంకా లోతు ఉండే అనుకుంటా. మళ్ళీ ఇక్కడ పైన అంటే మట్టి కూరుకుపోవడంతో మట్టి కానీ వాటర్ కానీ అవి పోయి ఇక్కడ మనకి ఇంతే కనిపిస్తుంది. బట్ యాక్చువల్గా వాటర్ ఉండాలంటే ఇంకా లోతు ఉండే ఉంటుంది. ఇక్కడ కిందికి వెళ్ళాలంటే ఇంకా మనం స్టెప్స్ దిగి వెళ్ళొచ్చు. సో ఇటు నుంచి వెళ్తే మనకి బావి కనిపిస్తుంది. ఇక్కడ గోడలకి అంటే సైడ్స్కి మనకి అంటే లైటింగ్ కోసం ద్వీపాలు వెలిగించడానికి మనకి గూళ్ళ లెక్క ఉన్నాయి చూడండి, హోల్స్ అన్నట్టు గోడకే ఇవన్నీ కూడా పెట్టిర్రు. సో అప్పట్లో లైటింగ్ కోసం ఇట్లా యూజ్ చేసేవారు అన్నట్టు, అంటే ద్వీపాలు పెట్టుకునే వాళ్ళు అందరు కూడా. సేమ్ నాకు ఈ బావిని చూస్తే నాగన్న బావి లెక్కనే కనిపిస్తుంది. సో నేను కరీంనగర్లోని ఎలగందల్ ఫోర్ట్ దగ్గరలో ఉన్న నాగన్న బావిని కూడా ఎక్స్ప్లోర్ చేసి వీడియో పెట్టాను. సేమ్ అది దీని లెక్కనే కనిపిస్తుంది. సో దాని వీడియో కూడా నేను ఐకార్డ్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఒకసారి ఈ పిల్లర్స్ని కూడా చూడండి, ఇంటర్లాకింగ్ టెక్నాలజీని యూజ్ చేసి కట్టినట్టు కనిపిస్తుంది. అందుకేనేమో అసలు ఈ బావి అనేది ఇంకా కూడా చెక్కు చెదరకుండా ఉంది.
ఇక్కడ పైన కూడా చూడండి డిజైన్స్ ఎట్లున్నాయో, చాలా బాగుంది ఇది. ఈ పిల్లర్స్ని కూడా ఒకసారి చూడండి. ఇటు సైడ్ మొత్తం కూడా నార్మల్గా ఉన్నాయి, అంటే ప్లెయిన్గా ఉన్నాయి. అండ్ వన్ సైడ్ ఏమో ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కనిపిస్తున్నాయి పిల్లర్స్ కూడా. అండ్ ఇక్కడ కొన్ని పిల్లర్స్ అయితే డ్యామేజ్ అయినట్టు కూడా కనిపిస్తుంది. అయితే మనకి స్టార్టింగ్లోనే మనకి స్టెప్స్ కనిపించాయి కదా కిందికి వెళ్ళడానికి. సో అక్కడ నుంచి వెళ్తే మనం కిందికి కూడా వెళ్ళొచ్చు. అయితే మనం కిందికి వెళ్ళాలంటే మనం స్టార్టింగ్లో వచ్చిన స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి దిగి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి పైన ఒక కప్పు కూడా ఇట్లా కూలిపోయింది చూడండి. సో ఇక్కడ మనకి గ్యాప్ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు మళ్ళీ మనం స్టెప్స్ నుంచి కిందికి అయితే వెళ్దాము. ఇక్కడ వెళ్ళేటప్పుడు చూడండి ద్వారం ఎంత గంభీరంగా ఉందో. ఇంకా మనకు పైన కూడా చూడండి డిజైన్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనకు ఒకవేళ వర్షం వచ్చినా కూడా ఇది కవర్ చేస్తుంది అనుకుంటా. సో మనం దీని కింద ఉండొచ్చు. అంటే పైన ఇక్కడ మనకి ఈ కప్పు చూస్తే కూడా మనకి వర్షం వచ్చినా కూడా మనం నానమేమో అనిపిస్తుంది. చూడండి ఇక్కడ నుంచి మనకి బావిలో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మంచిగా కనిపిస్తున్నాయి. చూడండి ఈ గోడలు, అసలు ఈ పిల్లర్స్ ఇవన్నీ కూడా మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. నిజంగా ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనిపిస్తుంది ఈ బావి యొక్క అంటే డిజైన్స్ కానీ మెట్లు కానీ, సో ప్రతిదీ కనిపిస్తుంది. అయితే చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెత్త పడేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ అస్సలు క్లీన్గా లేదు. అయితే యాక్చువల్గా ఇంతకుముందు మొత్తం చెత్త వేసి ఉండే కదా, దాన్నే ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేశారు. సో మళ్ళీ మనం ఇక్కడ చెత్త వేయడం అనేది కరెక్ట్ కాదు. నెక్స్ట్ మనకి పైన కూడా ఒక రూమ్ లెక్క కనిపిస్తుంది చూడండి. నిజంగా Korutla లో ఉన్న ఈ Stepwell అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చాలామంది టూరిస్టులు ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. మీరు Korutla లో ఉన్న ఈ స్టెప్ వెల్ని చూసారా? చూస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.